నమస్తే నేను మీ మాధురి రోజు మనతో పాటు ఉన్నారు ఎస్ వి నాగ్నాథ్ గారు ఆస్ట్రోసైకాలజిస్ట్ నమస్తే సార్ నాగ్నాథ్ గారు మిథున రాశి గురించి నేను చదివినప్పుడు వీళ్ళ గురించి చదువుతూ ఉంటే అవునా నిజంగానా అన్న నిజాలు బయటకు వచ్చాయి ఎలా అంటే వీళ్ళు పెద్ద ఫ్లోట్స్ అని వీళ్ళు ఒక్కళ్ళతో రిలేషన్షిప్ కాదు ఓకే ఎట్ అ టైమ్ చాలామందితో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారని ఇంకా ఆ రిలేషన్షిప్ కూడా బెంట్ చేంజ్ ఒకళ్ళ తర్వాత ఒకరు పదే పదే మారుస్తూ ఉంటారు ఒకరితో స్థిరంగా ఉండరని వీళ్ళు మా అంటే వీళ్ళ పార్ట్నర్స్ ఎవరైతే అవతల వాళ్ళు ఉంటారో వీళ్ళు మిథున్ రాసని తెలిసి ఫస్ట్లోనే కట్ చేసి వస్తుంది వదిలేసి వెళ్ళిపోతారు ఇదంతా నిజమేనా సార్ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ మోస్ట్ హ్యాండ్సమ్ పీపుల్ అని రాసి ఉంటుంది ఆస్ట్రాలజీలో అంటే మగవాళ్ళు అయితే చాలా హ్యాండ్సమ్ ఉంటారు అమ్మాయిలు అయితే చాలా అందంగా ఉంటారని రాస్తారు ఒక రకంగా చెప్పాలంటే మిథున రాశి అన్నది ఇట్స్ అ డివైన్ సైన్ అని రాసి ఉంటుంది ఓకే అంటే చాలా చాలా గొప్ప గొప్ప లక్షణాలు ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్ళకు ఉంటాయని రాస్తారు అందులో వాళ్ళకు ఉన్నటువంటి హైయెస్ట్ మేనిఫెస్టెడ్ మానిఫెస్టెడ్ క్వాలిటీ ఏదైనా ఉంది అంటే అది హ్యుమానిటీ వీళ్ళు ఎంత భయంకరమైన శత్రువునైనా వచ్చి క్షమాపణ అడిగితే క్షమించే లక్షణం ఉంటుంది సో అంత గొప్ప లక్షణం ఉన్నటువంటి రాశిది మీరేమో వాళ్ళు ఫ్లర్డ్స్ అని వాళ్ళు ఏమో వాళ్ళ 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 రాశి ఏంటో తెలిస్తే కూడా అమ్మాయిల అబ్బాయిలు చదువుతున్నాను కాదు ఉన్నారు సార్ అంటే మిథున రాశి వాళ్ళకి ఫ్లర్ట్స్ అని ఎందుకు ఒక ముద్ర పడిందంటే ఈవెన్ చాలా పుస్తకాల్లో కూడా ఏంటంటే రాస్తారు అసలు మనం వెనక కారణం చూడాలి ఇప్పుడు ఒక లవర్కి తన తన గర్ల్ ఫ్రెండ్ కానీ బాయ్ ఫ్రెండ్ కానీ మిథున రాశిలో జన్మించాడు వాడు ఇట్లాంటి వాడు అన్నది రాంగ్ మెసేజ్ పోదు మిథున రాశి వాళ్ళకు ఏంటంటే దేన్నైనా వాళ్ళు డివైడ్ చేస్తారండి ఓకే మీరు డివైడ్ ఇప్పుడు మీరు ఒక యాపిల్ ఇచ్చారు దాన్ని నాలుగు ముక్కలు చేస్తారు వాళ్ళకు ఒక ముక్క ఇస్తే దాని మళ్ళీ నాలుగు ముక్కలు చేస్తారు అది కట్ చేసి ఒకటి ఇస్తే దాని మళ్ళీ నాలుగు ముక్కలు చేస్తారు అంటే ఏంటి వాళ్ళకి విపరీతమైనటువంటి బుద్ధి ఉంటుంది బుద్ధి అంటే ఏంటి దేన్నైనా విభజిస్తూ ఉంటుంది దాన్ని డైసెక్షన్ అంటారు ఈ ఈ ఈ ఇంటలెక్ట్ డైసెక్టివ్ ఇంటలెక్ట్ ఏదైతే వెళ్ళకుందో దీని ప్రతి దాన్ని కూడా మొత్తం ఏంటి అనేది స్కానింగ్ చేసి ఓపెన్ చేసి దాని రహస్యం ఏంటో తెలుసుకున్నటువంటి ఒక ఇన్వెస్టిగేటివ్ పోలీస్ బ్రెయిన్ ఉంటుంది వెళ్ళగింది డిఫాల్ట్ ఫాల్ట్ ఉంటుంది ఓకే సో ఈ బ్రెయిన్ ఏంటంటే ఎవరైనా అమ్మాయి అబ్బాయికి కానీ అబ్బాయి అమ్మాయికి కానీ ఈ మిథున రాశిలో జన్మించిన వాళ్ళ లక్షణాలు అంటే వాళ్ళు ఒక పార్ట్నర్తో అంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో కాని గర్ల్ ఫ్రెండ్తో ఉన్నప్పుడు వాళ్ళతో రోజు ఉంటారు కదా వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు ఏం మాట్లాడారు వాళ్ళు ఎంత నిజాయితీగా ఉన్నారు వాళ్ళు మాట్లాడిన దానికి వాళ్ళు చేసిన దానికి ఎంతవరకు రిలేషన్ ఉంది వీళ్ళు ఎప్పుడు అబద్దాలు చెప్పారు ఇవి వాళ్ళకి అనునిత్యం వాళ్ళకి వద్దన్న వాళ్ళకి డిఫాల్ట్ ఈ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి ఓకే సో స్టార్టింగ్ వీళ్ళకి వీళ్ళకేంటి మొదట్లో ఉన్నటువంటి అభిప్రాయాలు ఎప్పుడైతే మీరు ఈ ఇంటలెక్చువల్లీ డైసెక్ట్ చేస్తారో అంటే విభజిస్తూ పోతారో మీకు సాచ్యురేషన్ వస్తుంది గుర్తుపెట్టుకోండి ఎవరైతే విపరీతమైన బుద్ధి వాడతారో వాళ్ళకి సాచురేషన్ వస్తుంది ద మోర్ యు ఆర్ ఇంటెక్ట్ దెర్ ఆర్ హై పాజిబిలిటీ దెర్ ఇస్ అ సాచ్యురేషన్ ఆన్ వన్ పర్టికులర్ థింగ్ ఒక ఇప్పుడు లేటెస్ట్గా మార్కెట్లోకి ఐఫోన్ వచ్చింది సిక్స్టీన్ సిరీస్ వచ్చింది ఎగబడి ఉంటారు బట్ ఈజ్ ఇట్ నాట్ గెటింగ్ బోర్డ్ ఆఫ్టర్ ఆర్ ప్రొడక్ట్ టైం ఆర్ లుకింగ్ ఫర్ అనదర్ అనదర్ మోడల్ నెక్స్ట్ మోడల్ సో శాచురేషన్ అన్నది ఎప్పుడైతే వీళ్ళకి ప్రతిదాన్ని కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి వాడు ఏంటి ఇది ఇదేంటి అదేంటంటే ఓన్లీ మెంటాలిటీస్ వైజ్ పోతారు వీళ్ళు పర్సనాలిటీ మెంటాలిటీ ఏంటి ఎప్పుడైతే మీరు ఎమోషనల్గా ఆలోచించాల్సిన విషయాల్లో కూడా మీరు లాజికల్గా ఆలోచించారు అవ్వండి ఒక హార్ట్కి మైండ్కి తేడా ఉంటుంది అంటే హార్ట్ ఎప్పుడు కూడా రిసెప్టర్ అది రిసీవ్ చేసుకుంటుంది భావోద్వేగాలు రిసీవ్ చేసుకొని భావోద్వేగాల పరంగా ఉంటుంది మైండ్ ఏంటి ఎప్పుడు లాజికల్ ఉంటుంది మైండ్ ఎప్పుడు కూడా లాజికల్గా ఉంటుంది సో లాజికల్ అంటే ఏంటి దీనివల్ల లాభం ఏంటి దీనివల్ల ప్రయోజనం ఏంటి బిజినెస్ మైండ్ బిజినెస్ మైండ్ అని కాదు కానీ టైమ్లీ కన్సైన్మెంట్ ట్రాన్సాక్షన్ లాంటిది అనమాట ప్రతి దాంట్లో కూడా ఒక లాభాపేక్ష అనేది మైండ్ ఉంటుంది ఓకే హార్ట్ ఏంటి ఇట్ ఇస్ రిసెప్టర్ అది ఎప్పుడు కూడా ఏదైనా రిసీవ్ చేసుకుంటుంది ఫీల్ అవుతుంది ఎమోషనల్గా ఉంటుంది క్రియేటివ్ ఉంటుంది సో అంటే న్యాచురల్గా ఉంటుంది అనమాట సో వీళ్ళు ఈ లవ్ ఎఫైర్స్లో లవ్ అండ్ రిలేషన్షిప్స్లో వీళ్ళ మైండ్ని ఎక్కువ వాళ్ళ తెలియకుండా వాడడం వల్ల వాళ్ళకి చిన్న లాజిక్ తెలియదు అరే నా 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 మైండ్ ఇంత ఇంటలెక్చువల్ ఇంటలెక్చువాలిటీ ఉంది నా మైండ్ ప్రతిదాన్ని ఇట్లా డైసెక్ట్ చేస్తుంది దీనివల్ల నాకు ఒక అమ్మాయి మీద అబ్బాయికి అబ్బాయికి అమ్మాయి మీద మనం మిథున రాశి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇద్దరికి కొన్ని కొన్ని లక్షణాలు నచ్చకుండా పోతుంటాయి చూడండి స్టార్టింగ్లో నచ్చినవి తర్వాత ఎందుకు నచ్చట్లేదు ఎందుకంటే దాన్ని మీరు విపరీతంగా దాని మీద ట్యాంపర్ చేస్తారు విల్ బి ట్యాంపరింగ్ అనలైజింగ్ కన్స్ట్రక్టింగ్ ఈ ప్రాసెస్లో వీళ్ళకి ఒక లక్షణం కూడా ఉంటుంది వీళ్ళకి వాళ్ళ వాళ్ళ దైవాంశ సంభూతుల లాగా ఫీల్ అయ్యి ఎదుటి వాళ్ళు వీళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర శిష్యకం తీసుకొని వీళ్ళ తెలివితేటలు వాడుకుంటే వీళ్ళు ఓహో మానంతా తోపులేడు లేడు తోలుకాడలేడే ఒక తెగ వీలైపోతుంది దే లైఫ్ దే వాంట్ పీపుల్ టు ఫాలో దమ్ ఈ స్వామీజీల టైం ఉంటుంది చూడండి ఇది ఉంటారు పక్క సో ఈ లక్షణాలు ఎదుటి వాళ్ళ తెలివితేటల్ని గమనించి గైడ్ చేసి వాళ్ళ వృద్ధిలోకి తీసుకురావడానికి వాడడానికి ఎక్కువగా పనికి వస్తాయి తప్ప మీరు గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వెళ్ళినప్పుడు బాయ్ ఫ్రెండ్తో డేట్కి వెళ్ళినప్పుడు డేటింగ్ వెళ్ళినప్పుడు ఫాల్ట్ ఫైండింగ్ లాగా కనిపిస్తుంది నువ్వు లాస్ట్ టైం అట్ల చెప్పావు ఇది ఇప్పుడు ఎందుకు చెప్పావు ఇది ఇట్ల చెప్పావు ఇంకొకటి వీళ్ళ నోట్లో మాట ఆగదు అదేందాకపోతే బుధుడు బుధుడు అంటే బేసికల్లీ కమ్యూనికేషన్ న్యూరో సిస్టమ్ సో మన నోట్లో మాట ఆగదు ప్లస్ ఇంకోటి వీళ్ళని రెండు మూడు ప్రశ్నలు వేసారు సూటిగా ఎదుటి వాళ్ళు హటేలా మాట్లాడేస్తారు ఈ కనిపించని కారణాల వల్లనే వీళ్ళు తొందరగా ఒక మనిషి మీద సాచురేషన్ వచ్చి ఇంకో మనిషి ఒక ఒక లవర్ని వదిలేసి ఇంకో లవర్ ఈక్వ లవర్ కానీ వాళ్ళు నిజంగా ఇంటెన్షనల్గా చేస్తున్నారా వాళ్ళకి తెలియదు పాపం వాళ్ళ అమాయకత్వం ఏంటంటే వాళ్ళు అన్ఇంటెన్షనల్గా చేస్తారు ప్లస్ ఇంకోటి వీళ్ళ వీక్నెసెస్ ఉంటాయి చూడండి వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రతి మిథున రాశి అమ్మాయి మిథున రాశి అబ్బాయి మీరు చెక్ చేసుకోవాలి ఏంటంటే యూ ఆల్వేస్ లవ్ సెక్యూరిటీ సెక్యూర్డ్గా ఉండే రిలేషన్స్ కావాలి ప్లస్ ఇంకోటి వీళ్ళు రిస్క్ తీసుకోవడానికి అడ్వెంచరస్ లైఫ్కి కొంచెం దూరం ఉంటారు ఎందుకు కాన్సిక్వెన్సెస్ అన్ని ముందరే తెలియాలి వీడు పని చేసే ముందు ఓకే చేసిన తర్వాత అనుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు సో ఈ లక్షణాలు వాళ్ళ వీడు ఏంటంటే మనుషులకు దూరం అయిపోయి రిలేషన్స్ బ్రేకప్ అయిపోయి ఒక కన్ఫ్యూజ్ చేయటం ఉంటారు ఎప్పుడు ఎందుకు వదిలేసామో తెలియదు ఎందుకు చేసామో తెలియదు బట్ వాళ్ళలో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది ఏంటంటే నేను ఎందుకు వదిలేశాను ఎందుకు రిలేషన్లో ఉన్నాను అది మీరు క్వశ్చన్ అడిగినప్పుడు నిజాయితీగా నిజం చెప్తారు వీళ్ళు మాడిఫై చేసి వృషభ రాశి వాళ్ళకి చెప్పరు వృషభ రాశి వాళ్ళు చేసినంత షుగర్ బోటింగ్ మాటలు ఇవ్వడం జరిగి ఓకే ఓకే సో కాబట్టి వాళ్ళకి తెలియకుండా జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ లోపల వాళ్ళు దాన్ని ధ్యాస కూడా పెట్టాలి ఏంటంటే అరే నేను ఇట్లా ఎందుకు ఆలోచిస్తున్నాను అనవసరంగా నా తెలివితేటలు సామర్థ్యాన్ని నేను ఎదుటి వాళ్ళని గైడ్ చేయడం కోసం కాదు కదా ఫస్ట్ నన్ను నేను గైడ్ చేసుకోవాలి ఎందుకంటే నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రాబ్లం ఉంది ఓకే ఎదుటి రాశి వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దాన్ని దాచిపెట్టుకోవడం కోసం వీళ్ళు ఏం చేస్తారు రకరకాలుగా వాళ్ళ వాళ్ళ ని వాళ్ళ కమ్యూనికేషన్ ని మాడిఫై చేస్తూ ఉంటారు కానీ అవతల వాళ్ళు వీళ్ళకంటే ఇంటెలిజెంట్ అన్న సంగతి వీళ్ళు గ్రహించరు ఓకే వాళ్ళు అవతల వాళ్ళు గుర్తుపట్టేస్తాడు వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రాబ్లం లేదు ఉంది కాబట్టి వీళ్ళు దాన్ని మాడిఫై చేయడం కోసం తిరుగుతున్నారు అంత కనిపించేస్తారా బయటకి అంటే మీరు వాళ్ళు మీరు ఏదైనా పని వాళ్ళ వల్ల కానిది సో ఫర్ ఎగ్జాంపుల్ వాడికి వాటర్ ఫియర్ ఉంది అనుకోండి స్విమ్మింగ్ చేయడానికి నాకు భయము నీళ్ళు అంటే నేను స్విమ్మింగ్ చేయను అని చెప్పడం ఈజ్ ఆనెస్టీ ఆ వద్దే వాడికి స్విమ్మింగ్ చేస్తాడు నాకు మూడు లేదు బాగలేదు ఈ కారణ కారణాలు ఒకసారి చెప్తారు మీరు పది సార్లు స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్తున్న ఒకసారి ఒక చిన్న కామన్ సెన్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నా వాళ్ళకు భయం ఉన్నది వాళ్ళకు ఆత్మవిశ్వాసం లేని దానికి వాళ్ళు భిన్నమైన కారణాలు చెప్తారు దాన్ని డినాయల్ మెకానిజం అంటారు ఈ డినాయల్ మెకానిజం ఎప్పుడైతే మీ ఎబిలిటీని ఎక్కువ చేసుకుంటూ వాస్తవాన్ని దాచిపెడుతున్నారో మీరు పార్ట్నర్ కి పక్కా బోర్ అయిపోతారు గుర్తుపెట్టుకోండి మీ పార్ట్నర్ ఏమనుకుంటాడు హానెస్టీ లేదు కనీసం ప్రయత్నం కూడా చేయరు నచ్చని ప్రయత్నం కూడా చేయరు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాము అనే కనీస ప్రయత్నం కూడా చేయరు సో అవతల వాళ్ళకి ఎంత కాదు అది సో వీళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటి అవాయిడ్ టూ మచ్ ఆఫ్ మెకానిజం దే షుడ్ యాక్సెప్ట్ వాట్ దే ఆర్ దానివల్ల నీ పరువు పోదు గ్రూప్లో చాలా నేను ఇక్కడ చెప్పేస్తే నా పరువు పొద్దేమో నేను చులకనైపోతానేమో వీటి రేపు నుంచి నాకు రెస్పెక్ట్ చేయడమే అన్న దానికోసం వీళ్ళు సూడో లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తారు అందుకే అన్నీ తెలుసు మన దగ్గర అన్నీ ఉన్నాయి ఊరు అప్పులు ఉన్నా కానీ జేబులో రెండు మొబైల్ ఉండడం కార్ మెయింటైన్ చేయడం ఇట్లాంటివి కొన్ని ఉంటాయి చూడండి అది ఏదో ఒక రోజు బయటపడతలేదు ఖచ్చితంగా పడుతుంది సో వీళ్ళు ట్రాన్స్పరెంట్గా ఓపెన్గా ఉండి సమాజంలో చుట్టుపక్కల వ్యక్తులు మనం మంచిగా ఉన్నా మనకు చెడుగా కాదు సో ఈ లవర్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైపోతుంది ఇదే ఒక కారణం వల్ల వీళ్ళు ఫ్రీక్వెంట్ గా అమ్మాయి అబ్బాయికి అబ్బాయి అమ్మాయికి సాచురేషన్ రావడం వల్ల వీళ్ళు తొందరగా పార్ట్నర్స్ మారుస్తారు మీరేమో వాళ్ళ పెద్ద ఫ్లర్ట్స్ అని సర్టిఫికెట్ ఇచ్చారు మిదుర రాసి వాళ్ళని చెప్పి వదిలేస్తాడని చెప్పారు వాళ్ళు ఎవరో పనికి మన పుస్తకాలు రాశాడు కానీ ఒకవేళ రాసి కూడా డీటెయిల్ గా రాయాలి ఎందుకు ఏంటి అన్నది కారణం చెప్పాలి అయితే ఓకే సార్ మీతో నేను అగ్రీ అవుతున్నా అవ్వాల్సిందే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ పక్కన పెట్టేసండి మనకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ వరకు ఒక లైఫ్ ట్వంటీ ఫైవ్ తర్వాత మనం ఒకలాగా ఉండాలి అని చాలా చాలా మంది అనుకుంటూ ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళు ఒకవేళ లవ్ లైఫ్ ఇప్పటి వరకు చాలా చూసాం బాబు ఇంకా చాలు ఒకరితో సెటిల్ అవ్వాలి నేను ఇంకా వీళ్ళకే అంకితం అవ్వాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది వీళ్ళ ఏం ఇంప్రూవ్మెంట్స్ కావాలి వాళ్ళకి యాంగ్జైటీ ఇష్యూస్ వల్ల ప్రతిదీ తొందరగా అయిపోవాలి దే ఆల్వేస్ సఫర్పడి పది మందిలో పది మందికి ప్రాబ్లమ్ ఉంటుంది రీసెర్చ్ చేసింది చెప్తున్నాను ఈ యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ వల్ల తొందరగా అయిపోవాలి ప్రతిదీ సహనం ఉండదు ఓపిక ఉండదు ప్లస్ ఇంకోటి ఆవేశం ఎక్కువ ఉంటుంది వీళ్ళు పైకి కనపడరు కానీ చాలా చెప్పగ కదా వీళ్ళు మగవాళ్ళు చాలా హ్యాండ్సమ్ ఉంటారు అమ్మాయిలు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు కానీ లోపల వ్యక్తనో ఉంటుంది వీళ్ళకి అంటే ఒక ఆవేశం ఉంటుంది అది కూడా ఏంటి దాచిపెడతారా అణచుకుంటా లేదు అవతల వాళ్ళని సందర్భం వస్తే అసలు యుద్ధానికి దిగిపోతారు ఉద్యమాలు చేస్తారు చూడండి ఈ బ్యాచ్ అంతా బ్యాచ్ ఏదైనా ఒక చిన్న ఆలోచన ఫీలింగ్ హట్ అయింది అనుకోండి ఎదురుగా నిలబడి కొట్లాడేంత అవసరం ఉంటుంది సో ఇది ఇది వెన్ ఇట్ కమ్స్ టు లవ్ అండ్ రిలేషన్షిప్ రిలేషన్షిప్స్ అన్నప్పుడు వీళ్ళు లవర్ తోని లేకపోతే అమ్మాయి అయితే అబ్బాయి అబ్బాయి అయితే అమ్మాయి కానీ వీళ్ళు లేని స్టేటస్ చెప్పకూడదు ఓకే నీకు సొంత ఇల్లుందా ఉందా అని చెప్పాలి నీకు జాబ్ ఉందా జాబ్ ఉందా అని చెప్పాలి జాబ్లో శాలరీ ఎంత ఉందో అంత చెప్పాలి అప్పుడు నీకు ఏమైపోతుంది అంటే జెన్యున్ సొసైటీలోకి వెళ్తావు ఈ సూడో సొసైటీ నుంచి జెన్యున్ సొసైటీలోకి వెళ్తావు తీరా తెలిసిన తర్వాత మీ ఇద్దరు విడిపోవడమే కదా మళ్ళీ నిజం తెలిసిన తర్వాత దాని బదులు ఇఫ్ యూ వాంట్ టు రిమైన్ కన్సిస్టెంట్ రిలేషన్ ఇఫ్ యూ వాంట్ టు ప్రొలాంగ్ ద పాజిటివ్ రిలేషన్ యూ హ్యావ్ టు బి ట్రాన్స్పరెంట్ విత్ దిస్ వరల్డ్ లెట్ ద వరల్డ్ వాట్ ఎవర్ దే సే బట్ యూ హ్యావ్ టు ట్రాన్స్పరెంట్ అండ్ యూ హ్ బాకాస్ యు డిఫాల్ట్ యువర్ వెరీ బోల్డ్ అట్ ఎక్స్ప్రెషన్ సో యూ హ్యావ్ టు బి ట్రాన్స్పరెంట్ ఐ షుడ్ నాట్ బాదర్ మచ్ అబౌట్ యువర్ ఇమేజ్ వాట్ పీపుల్ థింగ్స్ అబౌట్ యు బికాస్ పీపుల్ దర్ నెవర్ థింగ్ పాజిటివ్ అప్పటివ్ ఈవెన్ ఈవెన్ ఇఫ్ ఆర్ గుడ్ ఆర్ బ్యాడ్ దే హ్యావ్ దర్ ఓన్ పర్సెప్షన్ టువర్డ్స్ యూ సో ఈ మిథున రాశి వాళ్ళు తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే ఈ అనవసరమైనటువంటి ఆర్భాటము సూడో లైఫ్ బయట ప్రపంచాన్ని నమ్మించడానికి వాళ్ళలో దాగి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఆత్మన్యత యొక్క ఉన్నాయి ఈ లక్షణాలను వీళ్ళు కవర్ చేయడం కోసం చేసే ప్రయత్నం తగ్గిస్తే इवेंटी फैर टू थी युवर नेचर डिटर्म प्यूटी थैंक यू सर थैंक यूरी मच